KK27 మీడియాకి స్వాగతం. మరిన్ని లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్. జనవరి 26 గణతంత్రం దినోత్సవం సందర్భంగా నల్లగొండ జిల్లా మిర్యాలగూడ పట్టణంలో స్థానిక బీఎంపీ పార్టీ కార్యాలయంలో ఉమ్మడి నల్లగొండ జిల్లా అడా కమిటీని తెలంగాణ రాష్ట్ర ఉపాధ్యక్షుడు వజ్రగిరి అంజయ్య మరియు రాష్ట్ర కార్యదర్శి సిరిసాల శ్రీనయ్య ఆధ్వర్యంలో నియమించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఇప్పుడున్న రాజకీయ ఆర్థిక పరిస్థితుల కారణంగా బహుజనులకు ముక్తి కలిగించడానికి ఏకైక మార్గం బహుజనముక్తి పార్టీ అని ఈ సందర్భంగా తెలియజేయడం జరిగింది. బడుగు బలహీన వర్గాల అభ్యున్నతకై పనిచేయుటకు ఆసక్తి గలవారు ఈ రాజకీయ పార్టీని ఎంచుకోవాలని ఈ సందర్భంగా తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో బహుజనముక్తి పార్టీ తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి సిరీసాల శ్రీనయ్య, ఉపాధ్యక్షుడు వజ్రగిరి అంజయ్య, నల్లగొండ జిల్లా కార్యదర్శి కృష్ణ, సహాయ కార్యదర్శి కళ్ళెం శ్రీనివాస్, వెలుగు వెంకటయ్య, గౌరవ ఉపాధ్యక్షుడు వెలుగు నరసింహ, కోశాధికారి సయ్యద్ మోషన్, మిర్యాలగూడ పట్టణ అధ్యక్షుడు తోపాటుగా కమిటీ సభ్యులు కిరణ్ మరియు రామకృష్ణ పాల్గొనడం.
మిత్రులారా, జై భీమ్, జై మూలనివాసి. ఈరోజు మిర్యాలగూడ పట్టణంలో బిఎంపి ఆఫీస్ కార్యాలయంలో అడా కమిటీ, జిల్లా అడా కమిటీ సమావేశం ఏర్పాటు చేసుకొని కొంతమంది మిత్రుల్ని తీసుకోవడం జరిగింది. తర్వాత బిఎంపి పూర్తి బాడీ, పూర్తి సమాచారాన్ని త్వరలోనే కమిటేసి జాతీయ నాయకత్వం, రాష్ట్ర అధ్యక్షులు వాళ్ళ నాయకత్వంలో ఒక టైం పెట్టుకొని ఆ టైం ఫిక్స్డ్ చేసి మరి ఆ రోజు అందరి నాయకత్వంలో మరి అదే రోజే ఇక్కడ దాదాపు ఒక 40-30 మంది బహుజనుల పార్టీలో చేరటానికి మిత్రులందరూ ఆసన్నమైనరు. వాళ్ళకు కూడా త్వరలోనే సమావేశం పెట్టి ఆఫీసు కూడా ఆ రోజే ప్రారంభమవుతుంది. కాబట్టి రాష్ట్ర నాయకులు అధ్యక్షులు అంశోల్ లక్ష్మణ్ గారు, జాతీయ ఉపాధ్యక్షులు దాసరావు నాయకు, బిఎంపి బిఎంఎం రాష్ట్ర అధ్యక్షులు ఒలిగి ప్రభాకర్ గారు కూడా రాష్ట్ర కమిటీ నుంచి వస్తున్నారు. అదేవిధంగా ఇప్పుడు ముఖ్యంగా అడా కమిటీ మిత్రులు
వాసి మరి ఈరోజు ఈ సందర్భంలో జిల్లా కమిటీ ఏర్పాటుకి మరి అంజన్న గారు గౌరవ అధ్యక్షులు, మరి ఉపాధ్యక్షుడికి వెంకన్న గారు, మరి సలహా కార్యదర్శి కూడా శ్రీనివాస్ గారు, మరి నరసింహ కోశాధికారి నరసింహ గారు, మరి వీళ్ళందరూ ఈరోజు నిర్ణయం తీసుకొని
బహుజన్ ముక్తి పార్టీ నూతన కార్యాలయంలో ఏర్పాటు చేసినటువంటి హడా కమిటీ సమావేశానికి ఇచ్చేసినటువంటి బిఎంపి రాష్ట్ర ఉపాధ్యక్షులు మరియు గౌరవ అధ్యక్షులు వజ్జగిరి అంజయ్య ఎరుకుల గారికి మరియు రాష్ట్ర సహాయ కార్యదర్శి మరియు హడా కమిటీ జిల్లా అధ్యక్షులు సిరిశాల శ్రీనివాస్ గారికి మరియు ప్రధాన కార్యదర్శి అన్న కృష్ణ గారికి మరియు సహాయ కార్యదర్శి అయినటువంటి శ్రీనివాస్ గారికి మరియు జిల్లా కోశాధికారి అయినటువంటి నా మిత్రుడు ఎలుగు నరసింహ ఎరుకుల గారికి ఉద్యమ వందనాలు తెలియజేస్తూ, అయితే అన్ని గతంలో అన్ని బూర్జా పార్టీలో చూసినాం, ఎక్కడ కూడా మా అన్నగారిన బహుజన రాజ్యాధికార దిశగా ఏ బూర్జా పార్టీలో పనిచేస్తలేరు. అందుకోసం వామన్ మేస్త్రం జాతీయ అధ్యక్ష నాయకత్వంలో మరియు రాష్ట్ర బిఎంపి బహుజన ముక్తి పార్టీ రాష్ట్ర నాయకులు, రాష్ట్ర అధ్యక్షులు నాయకత్వంలో వాళ్ళ సూచన మేరకు మేము జిల్లా స్థాయిలో పనిచేయాలనుకొని మేము బహుజన ముక్తి పార్టీలో జాయిన్ కావడం జరిగింది. ఇప్పుడు గల్లీ నుంచి ఢిల్లీ దాకా మా యొక్క సిద్ధాంతాలను, ఉనికిని ప్రజలకు చొచ్చుకపోయి తీసుకెళ్ళి మనం రాజ్యాధికారం దిశ వైపుగా పయనించాలని ఒక ఆశతోని, ఆకాంక్షతోని పనిచేయాలనుకొని మేము వచ్చినాం. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ ఉద్యమవందనాలు తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ఉద్యమం తెలియజేస్తూ ముగిస్తున్నాం. జై భీమ్, జై మూలవాసి.
ఈరోజు 26 జనవరి స్వతంత్ర దినోత్సవం సందర్భంగా జిల్లా పార్టీ జిల్లా కార్యవర్గం ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా గౌరవాధ్యక్షులైనటువంటి అంజన గారు, అలాగే జిల్లా అధ్యక్షులు శ్రీశైల శ్రీనివాస్ గారు, జిల్లా ఉపాధ్యక్షులు అన్న వెంకన్న గారు, అంటే అన్న ఏమంటే కార్యదర్శి కృష్ణన్న గారు, అంటే అన్న నరసింహన్న గారు, అందరం కలిసి ఈరోజు జిల్లా పార్టీ కార్యాలయం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది.
కార్యదర్శి కృష్ణ.
ఈ సందర్భంగా ఒకటే నేను చెప్పేది, బిఎంపీ పార్టీ, బహుజన ముక్తి పార్టీ, బహుజనుల పార్టీని ముందుకు తీసుకుపోయి అసలు జిల్లా వ్యాప్తంగా కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా విస్తరింపజేస్తూ బహుజనులందరినీ దారి మళ్లించి బూర్జువా పార్టీలు మొత్తం ఓన్లీ ఓట్లు వేయించుకొని సీట్లలో వాళ్ళు ఉంటారు. ఓట్లు మావైపోయినాయి, సీట్లు వాళ్ళైనాయి. కాబట్టి ఈ సందర్భంగా ఇప్పటికైనా కూడా ఈ బహుజనులు మాత్రం తెలుసుకొని తమ దారి బహుజన ముక్తి పార్టీ వైపు ఉండేటట్టుగా మీరు అందరూ ఆలోచించి ఈ విధంగా నడవాలని చెప్పి మేము కూడా దాని వంతుగా మేము పనిచేస్తూ పార్టీని ముందుకు తీసుకుపోయి జిల్లా వ్యాప్తంగా విస్తరింపజేసి పార్టీని బలోపేతం చేస్తూ.